అమ్మా, ఈ సంవత్సరం వడియాలు పట్టావా?
పెట్టాను. ఇగో ఇవన్నీ.
ఇవన్నీ నువ్వే పట్టావా?
నేను కాక ఇంకెవరు పడతారు? ఇగో అవి మజ్జిగలో మిరపకాయలు.
ఓకే, రెండు రకాలుగా పట్టావా?
రెండు రకాలు.
తర్వాత
అవి జంతికల కింద పట్టాను.
పిండి వడియాలా?
పిండి వడియాలు అవి. ఇది పిండి వడియాలు. అయ్యో పచ్చిమిరపకాయలు వేసి పెట్టాను. ఇది కారం, నువ్వులు కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ పిండి వడియాలు.
పిండి వడియాలు.
పచ్చిమిర్చి, కారం,
పచ్చిమిర్చి, ఇది కారం, ఇది పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి.
ఓకే,
ఇవేమో పెసరు, పెసరు వడియాలు.
పెసలు, వడియాలుగా పట్టావా?
వడియాలు.
ఆహా.
అయితే ఇవి కూడా లాస్ట్ని పిండి వడియాలు. అంటే కొంచెం మళ్ళా పలచగా.
ఇవి
అవి అప్పడాలు, పెసరపప్పు అప్పడాలు.
పెసలు అప్పడాలా? ఇవేంటి?
అవి వడియాలు, పెసరపప్పు వడియాలు. కూరలు వేసుకోవచ్చు.
కూరలు వండుకోవచ్చు.
పులుసు కూరలో ఇగురు వండుకున్నప్పుడు వంకాయలో వాటిల్లో వేసుకోవచ్చు.
ఇవి
ఎండు చేపలు వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవచ్చు.
ఇవి
ఇవి గుమ్మడికాయ వడియాలు. ఇది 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 కారం వేసి పెట్టాను.
ఈ మూడు
ఇవన్నీ పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర.
ఓకే,
ఇదేమి ఎండు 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 కారం, జీలకర్ర అంతే.
ఇవేంటి?
ఇవి సగ్గుబియ్యం వడియాలు.
సగ్గుబియ్యం వడియాలా? ఈ రెండు మూడు రకాలు.
మూడు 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 రకాలు.
ప్లెయిన్ పట్టావు, జీలకర్ర వేసి పట్టావు.
పెట్టాను. ఇవి ఇవే పిండి వడియాలు.
అవి కూడా
ఇవి పిండి వడియాలు బాగుంటాయి, జంతికలాగా.
అవి
ఇవి పిండి వడియాలు.
ఓకే,
ఇవన్నీ పిండి వడియాలు.
ఇవేంటి?
ఇవి పిండి పుదీనా,
రవ్వ.
ఇవి రవ్వను అది రవ్వ, ఇది రవ్వను పుదీనా. ఇది పిండిని పుదీనా.
ఓకే,
ఏపీ చూస్తే బాగుంటాయి.
వేపాలన్నీ
అన్నీ వేస్తే బాగుంటాయి, తినడానికి బాగుంటాయి.
ఈసారి ఇన్ని వడియాలు పట్టడానికి కారణం ఏంటి?
పట్టాలనిపించింది పట్టాను. ఖాళీగా ఉన్నాను కదా, ఎండకు కూడా బాగుంది కదా, అదన్నమాట.
ఓకే,
అప్పడాలు కూడా ఈ వేళతో అయిపోయినాయి.
అప్పడాలు కూడా పట్టేసావు, పెసరప్పడాలు.
పెసరపప్పు, పెసరపప్పు బాగుంటాయి.
ఓకే,
పెసరపప్పు అప్పడాలే బాగుంటాయి.
చాలా బాగున్నాయమ్మా నువ్వు పట్టిన వడియాలు. చాలా కలర్ఫుల్గా, టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచివి ఇవి.
పచ్చిమిరపకాయలతోటే బాగుంటాయి పిండి వడియాలు అన్నీ.
మరి ఇవన్నీ ఎలాగా స్టోర్ చేస్తున్నావు? 1 ఇయర్ వస్తాయా?
ఇలాంటి కవర్లు వేసుకుంటే పాడవకోకుండా ఉంటాయి.
ఆహా, కవర్ వేసి సీల్ చేసేసావు. కవర్లో వేసి.
అంతే, సీల్ చేసేసాను. ఇలాగ పెద్ద
కొన్నేమో గాలి వెళ్ళని డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి.
కొన్ని స్టీల్ అట్లో పెట్టుకోవచ్చు. ఎక్కువ ఉంటే అదిగో అలాంటి డబ్బాలు వాడుకోవచ్చు.
ఇలాంటి. ఓకే.